హాయ్ అండి, టెన్ మినిట్స్లో అయ్యే బ్రేక్ఫాస్ట్ ఏమన్నా ఉందంటే అవే అట్లే కదండి. ఆ అట్లయితే క్రిస్పీగా టేస్టీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అయిపోతుంది. ఇందులో అయితే నేను ఒక బియ్యం పిండి వాడానండి. బియ్యం పిండితో చూ కూడా మెత్తగా కాకుండా క్రిస్పీగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే వస్తాయండి. ముందుగా మనమైతే మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని మనకి కావాల్సినంత బియ్యం పిండి అయితే అందులో వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒక క్యారెట్ అయితే తురిమి పెట్టుకున్నాను. క్యారెట్ ఇష్టపడని వాళ్ళు క్యారెట్ వేసుకోని అవసరం లేదు. ఒక టూ త్రీ పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఉండలు లేకుండానైతే నీట్గా కలుపుకోవాలి. సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ పిండి అయితే ఎంత పలచగా ఉంటే అంత పలచగా అట్లయితే వస్తాయి. ఇంకొన్ని అయితే వాటర్ అయితే పడతాయి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగానైతే పిండి కలుపుకోవాలి. ఎంత పల్చగా ఉంటే అంత పల్చగా అట్లయితే వేసుకోవచ్చు. మనం స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే దోశ ప్యాన్కి ఆయిల్ అయితే అప్లై చేయాలి. దోశ ప్యాన్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ ప్యాటర్న్ అయితే మనం దోశ ప్యాన్ మీద వేసుకోవాలి. ఇలా పైనుండి వేసుకోవాలండి. గరిటెతో కానీ గ్లాస్తో కానీ వేసుకోవచ్చు. మన దోశలా వేసుకుంటేనైతే ఈ పిండితో రావు, ఇలా వేసుకుంటేనైతే వస్తాయి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒక టూ సెకండ్స్ ఓన్లీ మూత పెట్టుకుందాం. ప్యాన్కి అయితే అంటకుండా ఈజీగా సింపుల్గా ఊడేస్తాయి ఇలా పెట్టుకోవడం వల్ల. ఇప్పుడైతే లైట్గా ఆయిల్ అయితే అప్లై చేశాను సెకండ్ వైపు కూడా పైన. ఇప్పుడు మనం సెకండ్ వైపు వేసుకున్నప్పుడు, తిప్పి వేసుకున్నప్పుడు అటు కూడా మంచిగా కాలుతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత పల్చగా వచ్చాయో. ఇందులో మనం వాడినది ఒకే ఒకటి రైస్ ఫ్లోర్ అంతే, ఇంకేమీ వేయకుండా కూడా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా త్వరగా అయిపోతాయి.